Director Prashanth Neel రేపు salaar సినిమా ద్వారా ఆడియన్స్ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా డిసెంబర్ 22న విడుదల అవుతుంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రమోషనల్ కార్యక్రమాలు కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా డైరెక్టర్ prashanth neel ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ salaar సినిమా విషయంలో నేను తప్పు చేశానంటూ ఇతను చేసిన కామెంట్స్ ప్రెజెంట్ వైరల్ అవుతున్నాయి. మరి ఇతను salaar విషయంలో చేసిన ఆ తప్పేంటి అనే విషయానికి వస్తే, kgf సినిమాను డైరెక్ట్ చేసి సినిమాను విడుదల చేసే ముందు ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది, ఏమైనా మార్పులు చేయాలా అనే విషయాన్ని తను చూడలేకపోయానని తెలిపారు. ప్రస్తుతం salaar సినిమా అవుట్పుట్ కూడా చూడలేని పరిస్థితి నాదంటూ ఈ సందర్భంగా ప్రశాంత్ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అప్పుడు kgf cinema విషయంలో జరిగిన విధంగానే ఇప్పుడు salaar సినిమా విషయంలో కూడా జరిగిందని, అయితే ఈ సినిమా విషయంలో తను చాలా హ్యాపీగా ఉన్నానని ప్రశాంత్ తెలిపారు. బట్ వచ్చిన అవుట్పుట్ పై నేను చాలా ఆనందంగా ఉన్నానని తెలిపారు. మళ్ళీ మళ్ళీ చూసుకునే అవసరం లేదని అనుకున్నా ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న వంటి ఈ సినిమా ప్రేక్షకుల అంచనాల్లో చేరుకుంటుందా, ప్రభాస్కి బాహుబలి వంటి సక్సెస్ అందిస్తుందా అనే విషయం తెలియాల్సి ఉంది. ఇక బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ 3 పాన్ ఇండియా సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అయితే ఏ ఒక్క సినిమా కూడా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమా పైన ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు ఫ్యాన్స్. ఇప్పటి వరకు విడుదల చేసిన అప్డేట్స్ ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. మరి ఈ సినిమాపై ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో చూడాలి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.